ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ని ప్రజల్లోకి పంపించేటువంటి ఓ ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ విషయంలో పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఏం చెప్పింది, దాని యొక్క వాస్తవాలు ఏంటనేది ప్రజల దృష్టికి తీసుకువెళ్దామని చెప్పేసి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. వాస్తవాల్లోకి వెళ్తే అసలు ఏంటి ఈ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ? ఈ కమిటీ వచ్చేసి కొన్ని అబ్జర్వేషన్స్, కొన్ని రికమెండేషన్స్ దీని యొక్క 157th రిపోర్ట్లో క్వాలిటీ ఆన్ మెడికల్ ఎడ్యుకేషన్ అనే దాని మీద ఒక రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్. ఈ రిపోర్ట్ని తరోగా గోత్రూ అయిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి అబ్జర్వేషన్స్ అంటే ఈ కమిటీ మెడికల్ ఎడ్యుకేషన్ని ఎంకరేజ్ చేసి దీన్ని పెంపొందించాలి, దీంట్లో ఉన్నటువంటి ఇంబ్యాలెన్సెస్ గురించి దీంట్లో ప్రస్తావించడం జరిగింది. ఇందులో ఈ కమిటీ ఏమంటుందంటే ఇంబ్యాలెన్సెస్ గురించి, the committee notes with concern the fact that there is uneven distribution of medical seats across the country, as some states have a high concentration of medical seats while some are severely lacking against the national average of 75 MBBS seats per million population. The committee observes that Karnataka, Telangana and Tamil Nadu have approximately 150 MBBS seats per million, and Puducherry has close to 2,000 or even more MBBS seats for a population of just about 1 million, while some other states have less than 50 seats per million population. Bihar has only 21 seats per million. The committee therefore strongly recommends that the NMC must come forward with guidelines for establishing new medical colleges in states where there are fewer than 100 MBBS seats per million population. అంటే ఈ కమిటీ ఏం చెప్తుందంటే దేశంలో ఈ ఎంబీబీఎస్ సీట్ల విషయానికి వస్తే అన్ని చోట్ల కూడా ఒక్కొక్క స్టేట్లో మనం గనక చూసుకున్నట్టయితే అసమానతలు ఉన్నాయి, అంటే ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయి. ఒక స్టాండర్డ్గా, యునీక్గా, ఈవెన్గా లేవు, యూనిఫామిటీ అనేది లేదు. కాబట్టి ఈ యూనిఫామిటీని తీసుకురావాలంటే నేషనల్ యావరేజ్ ఏమంటుంది, ప్రతి నేషనల్ యావరేజ్ అంటుంది ఏంటంటే ఒక 10 లక్షల జనాభాకి ఒక 75 ఎంబీబీఎస్ సీట్లు అనేది నేషనల్ యావరేజ్ చెప్తా ఉంది. కొన్ని రాష్ట్రాల్లో నేషనల్ యావరేజ్ కన్నా తక్కువ ఉన్నాయి, కొన్ని రాష్ట్రాల్లో నేషనల్ యావరేజ్ కన్నా ఎక్కువ ఉన్నాయి, కొన్ని అయితే అసలు అంత కూడా లేవు అని చెప్పేసి స్పష్టంగా చెప్తూ కొన్ని ఉదాహరణలు చెప్పుకొచ్చింది. అయితే మన రాష్ట్రంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ అసమానతలు ఉండకూడదని, ఇంబ్యాలెన్స్ ఉండకూడదని చెప్పేసి ఆనాడే జగనన్న ప్రభుత్వంలో 5 ఏళ్ల కిందే ఒక దూర దృష్టితో ఆలోచించి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా జగనన్న ప్రభుత్వంలో 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఈ రాష్ట్రం తీసుకురావాలని చెప్పేసి సుమారు 8,500 కోట్లు ఖర్చు చేస్తూ ఒక చక్కటి ఆలోచనకు శ్రీకారం చుట్టారు. దీంట్లో భాగంగా 7 కాలేజీలు మేము కట్టడం జరిగింది, 5 మేము ప్రారంభించాము. ఆ ఉన్నటువంటి 10 కాలేజీలని ఇంకాస్త పనులు చేసి పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చాక అవి కూడా ఈ ప్రజలకు అందుబాటులోకి వచ్చేవి. ఇప్పుడు ఆ ఉన్నటువంటి ఆ 10 కాలేజీలను పీపీపీ అని ముసిగేసి ప్రైవేటైజేషన్ అని చెప్పి దాన్ని మార్కెట్ చేస్తూ ఒక స్కామ్ తెరలేపారు చంద్రబాబు నాయుడు గారు. ఈ ఇక్కడెక్కడా కూడా ఈ చదివినటువంటి దాంట్లో ఈ ఇంబ్యాలెన్సెస్ ని ఉండకూడదు అనేటువంటి ఒక ఆలోచన ఈ కమిటీ చెప్తా ఉంది. ఇందులో ఒక రెండో పాయింట్ ఈ కమిటీ ఏం చెప్తా ఉందంటే అఫోర్డబిలిటీ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్. ఈ అఫోర్డబిలిటీ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ గురించి, the affordability of medical education in the country continues to a matter of concern for the committee due to huge cost of medical education that ranges between 60 lakhs to rupees 1 crore or even more, as if there is no takers for the poor guardian to get their offsprings admitted in the medical colleges. The committee endorses that the government may apply the fee structure to 50% of the seats in private medical colleges and the state government fee may be levied to this 50% of MBBS seats, while the other 50% to be decided in consultation with the fee regulatory committee of each of the states. ఈ ఫీ అఫోర్డబిలిటీ గురించి చెప్తుంది. అంటే ఈ ఫీజు కొంత ఈ ప్రైవేట్ కాలేజెస్లో పిల్లలు చదువుకోవడానికి, మెడికల్ ఎడ్యుకేషన్ చదవడానికి చాలా ఎక్కువగా ఉంటుంది, 60 లక్షల నుంచి కోటి రూపాయల వరకు, లేదా ఇంకెక్కువ ఉన్న ఆశ్చర్యం లేదు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చేసరికి ఏదైతే ప్రతి స్టేట్కి వాళ్ళ దగ్గర ఫీజు వాళ్ళకు ఉంటుంది. సో కాబట్టి ఆ ఫీ స్ట్రక్చర్తో పాటు ఇంకొక ఈ consultation of the fee regulatory కమిటీతో కూడా డిస్కస్ చేసుకుని ఈచ్ ఆఫ్ the states కూడా ఆ 50% సీట్స్ డిసైడ్ చేయొచ్చు అని చెప్పి చెప్తా ఉంది. అలాగే దీంట్లో స్పెసిఫిక్ గా ఒక రిఐటరేట్ చేస్తున్నటువంటి పాయింట్ ఏంటంటే, the committee reiterates its recommendation that the ministry in collaboration with states consider need based scholarship to deserving students. Other suggestive options that can be explored are running the medical college and hospital on a PPP model, giving tax benefits to company or group or private group that comes in. ఇక్కడ వీళ్ళు స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, the committee reiterates its recommendation అని చెప్తూ ఏమంటుంది, మెడికల్ ఎడ్యుకేషన్ ని ఎంకరేజ్ చేయడానికి, దాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి కానీ ఎంకరేజ్ చేయడానికి కానీ ఈ చదువులు చదివేటువంటి విద్యార్థులకు అవసరమైతే డిజర్వింగ్ స్టూడెంట్స్ కి సెంట్రల్ మినిస్టరు, సెంట్రల్ గవర్నమెంట్ అలాగే స్టేట్ గవర్నమెంట్ రెండు కూడా కలిపి పనిచేసి అవసరమైతే ఆ డిజర్వింగ్ స్టూడెంట్స్కి ఈ మెడికల్ ఎడ్యుకేషన్ చదువుకోవడానికి ఎంకరేజ్ చేద్దాం అనేటువంటి ఆలోచనని రికమెండ్ చేస్తూ చెప్తుంది. అండ్ రెండోది ఇందులో చెప్పినటువంటి పాయింట్, ఒకవేళ కాన్ బట్ పరిస్థితి అయితే ఇక ఏ ఆప్షన్ లేకపోతే ఆ రాష్ట్రంలో ఆ మెడికల్ సీట్లు తక్కువ ఉండి ఆ మెడికల్ కాలేజ్ కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఆ రాష్ట్రంలో అట్రాక్ట్ చేయడానికి ఇంకా వైద్య విద్యని పెంపొందించడానికి అవసరమైతే ప్రైవేట్ వాళ్ళని పిలిచి పీపీపీ విధానంలో వాళ్ళని లేనటువంటి పక్షాన స్టేట్ ఖర్చు పెట్టలేనటువంటి పక్షాన ఉంటే వచ్చి అప్పుడు ఆ ఆలోచనని చూడండి అని చెప్పి ఇందులో స్పష్టంగా చెప్తా ఉంది. అయితే ఇక్కడ మనం ఆలోచిస్తే ఎక్కడా కూడా ఈ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ అనేది ఉన్నటువంటి ఆల్రెడీ ల్యాండ్ ఉండి, గవర్నమెంట్ ల్యాండ్ ఉండి దానికి ఫండ్స్ టైఅప్ చేసి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని లే చేసి ఇంకా కొంత కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఆ కాలేజెస్ కొన్ని చోట్ల కొంతవరకు రిక్రూట్మెంట్ అయినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఇవన్నీ పక్కన పెట్టి ఎక్కడ కూడా ఇవి పీపీపీకి ఇవ్వమని ఎక్కడా కూడా ఈ కమిటీ రికమెండేషన్స్లో లేవు. ఇక్కడ ఇది చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ ఏం అర్థమైందంటే ఇక ఇదేదో ఆ కమిటీ వచ్చేసి పీపీపీకి ఇవ్వమంది అంటే ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, ల్యాండ్ని, గవర్నమెంట్ ల్యాండ్ని, ప్రజల ఆస్తిగా ఉన్నటువంటి ఈ మెడికల్ కాలేజ్, ఈ 10 మెడికల్ కాలేజ్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఉన్న పనంగా గవర్నమెంట్ నడపొద్దు, ఇవన్నీ తీసుకెళ్లి ప్రైవేటైజేషన్ అని చెప్పేసి ఎవరో ఒక థర్డ్ పార్టీకి ఇవ్వండి, ఇచ్చి అక్కడ నడపండి అని చెప్పి ఎక్కడా కూడా ఈ కమిటీలో చెప్పలేదు. మరి ఇది చెప్పకుండా వీళ్ళు మాత్రము, చంద్రబాబు నాయుడు గారు మాత్రము వాళ్ళు చెప్పిందని లేనిపోని అబద్ధాల్ని, లేనిపోని ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ని, లేనిపోని ఒక ఫాల్స్ ప్రాపగాండాన్ని ప్రజల్లోకి పంపించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి నేను చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి, నేను సవాల్ విసురుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి. ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజ్గా ఉన్నటువంటి ఈ కాలేజెస్ని పీపీపీకి ఇవ్వమని ఎక్కడైనా ఈ రిపోర్ట్లో ఈ కమిటీ రికమెండ్ చేసిందా? దీనికి చర్చకు నేను సిద్ధం, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం, మీరు సిద్ధమేనా? ఎక్కడైనా ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని ఆల్రెడీ ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లే చేసినటువంటి దాన్ని పీపీపీకి ఇవ్వండి అని చెప్పి ఈ కమిటీ స్ట్రైట్ అవే ఎక్కడన్నా రికమెండ్ చేసిందా? చేస్తే చెప్పండి, మేము చర్చకు సిద్ధం, మీరు సిద్ధమా?
ఇది వీళ్ళు రన్ చేయాల్సినటువంటి అవసరము లేదని వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి చూస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ మెడికల్ కాలేజ్ విషయంలో ఓ స్టాండ్ తీసుకున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని మేము కట్టాలనుకోవట్లేదు, వీటిని మేము డెవలప్ చేయాలనుకోవట్లేదు, ఇవి అందుబాటులోకి తీసుకురావాలనుకోవట్లేదు అనేది స్పష్టమైన స్టాండ్ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. దీని తాలూకా లెటర్స్ పెట్టారు. పదే పదే మేము ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పడం జరిగింది. స్టార్టింగ్ నుంచి కూడా ప్రైవేటైజేషనే వాళ్ళ యొక్క ఇంటెన్షన్ గా, ప్రైవేటైజేషనే ఒక విధానము, ఒక ఐడియాలజీగా పెట్టుకొని దాని తగ్గట్టు అడుగులేస్తా ఉన్నారు. ఈ రోజున డిసెంబర్ 11న ఈ కమిటీ రికమెండేషన్ ఇచ్చింది. ఏమని? మెడికల్ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయాలనే వీళ్ళ రికమెండేషన్ ఇచ్చారు. ఈ మెడికల్ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయాలని వాళ్ళు చెప్తుంటే, ఇంబ్యాలెన్సెస్ పోవాలని వాళ్ళు చెప్తా ఉంటే, లేదు లేదు పీపీపీకే ఇవ్వమని చెప్తుంది, ఇదిగోండి నేను అప్పుడే ఆలోచించాను అని చంద్రబాబు నాయుడు గారు, నేను అప్పుడే ఆలోచించి ఇదే చేస్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి పేదల ఆరోగ్యం మీద చిత్తశుద్ధి లేదు కాబట్టి ఇలాంటి వంకలతో సాకులతో ఈయన చేయట్లేదు కాబట్టి అక్కడిచ్చినటువంటి, అక్కడ ఎంకరేజ్ చేస్తూ చెప్పినటువంటి ఆ కమిటీ చెప్పినటువంటి విషయాల్ని ఇక్కడ తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది ఒక స్కాము. ఇదొక స్కామ్. ఏంటి? ఈ మెడికల్ కాలేజ్ని ప్రైవేటైజేషన్ అని చెప్పేసి ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోవడం ఒక స్కాము. దీంట్లో భయంకరమైనటువంటి స్కామ్ ఇంకొకటి ఉంది. అదేంటంటే మనం చూస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, ఇవన్నీ ఈ మెడికల్ కాలేజీలు అంట ఈ ప్రైవేటీకరణ చేసి మళ్ళీ దీంట్లో ప్రైవేట్ వారి బొమ్మ మాత్రమే ఉంటుంది, చిన్నది ఉంటుంది, కానీ మొత్తం అజమాయిషి మనదే. అలాగే 2 సంవత్సరాల వరకు కూడా దీనికి సంబంధించి ఎవరైతే పని చేస్తారో ఆ జీతాలన్నీ కూడా ప్రభుత్వం ఇస్తుందంట. ఇది మొత్తం ఆ 2 years వరకు కూడా ప్రభుత్వం భరిస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఒక్కసారి ఆలోచిద్దాము. ఒక మెడికల్ కాలేజ్ రన్ చేయాలంటే అక్కడ దాదాపు మనకు ఒక 500 నుంచి 600 మంది సిబ్బంది అవసరం అవుతారు. డాక్టర్స్ కావచ్చు, పారామెడికల్ స్టాఫ్ కావచ్చు, అలా అన్ని రకాల వాళ్ళు మనం తీసుకుంటే 500 నుంచి 600 మంది అవసరం అవుతారు. వీళ్లకు ప్రతి నెల వీళ్ళకు జీతాలే మనకి 6 నుంచి 7 కోట్లు అవుతాయి ప్రతి నెలకి. ఇక ఇవి సంవత్సరానికి వచ్చేసరికి 70 నుంచి 80 కోట్లు సంవత్సరానికి దీని మీద మనకు ఖర్చు అవుతూ ఉంటది. ఒక మనం ఇక రెండేళ్లకు గనక చూసుకుంటే సుమారు 150 కోట్ల వరకు కూడా ఒక కాలేజ్ మీదే అవుతా ఉంటది. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఇక ఒక్క కాలేజ్ పరిస్థితి ఇలా ఉంటే 10 కాలేజీలకు ఎంత అవుతుందో ఒకసారి ప్రజలు ఆలోచించాలి. దీన్నంట చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వమే దీని మీద ఖర్చు చేస్తారంట, వాళ్ళేమో ప్రైవేటైజేషన్కి తీసుకుంటారంట, ల్యాండ్ మందే, మళ్ళీ ఎంత ఎకరానికి 100 రూపాయలు చొప్పున 66 ఏళ్లకు లీజుకి ఇస్తా ఉన్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లే చేశాము, ప్రైమ్ ల్యాండ్ కొంత డెవలప్మెంట్ మనం చేస్తున్నాము. మరి ఈరోజు ఇవన్నీ కూడా ఉన్న పనంగా ప్రైవేట్ వాళ్ళకి అప్పజెప్పి మనమే జీతాలు ఇవ్వాలంట. అంటే ఒకసారి అర్థం చేసుకోండి, ఒక చేతితో ఇటు మనం ఇస్తూ ఇంకో చేతితో మనం ఇటు తీసుకుంటున్నాం. అంటే ఈ డబ్బు ఎవరి చేతిలోకి వెళ్తుంది, ఎవరి జోబులోకి వెళ్తుంది? ఇది నేను చెప్తా ఉన్నాము, రానున్న మా జగనన్న ప్రభుత్వంలో ఎవరైతే ఇలాంటి స్కామ్లకు పాల్పడుతున్నారో, ఇలాంటి ఆలోచనలతో ముందుకు వెళ్తున్నారో, కోటి సంతకాల సేకరణ అని చెప్పేసి ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి మంది గుండె చప్పుడులాగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ తప్పని చెప్పి నిలదీస్తూ ప్రశ్నిస్తున్నా కూడా పట్టించుకోకుండా అడుగులు ముందుకు వేస్తూ వెళ్తున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ నిర్ణయాలు తీసుకొని ఈ విధంగానే మేము మా ఇష్టానికి అడిగే వాళ్ళు ఎవరు లేరు, చూసే వాళ్ళు ఎవరు లేరు, మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు. ప్రైవేటైజేషన్ అనేదే మా విజను, మా మెషిన్ అనేది బిజినెస్, మా ఐడియాలజీ, మా ఫిలాసఫీ పీపీపీనే అని చెప్పి వెళ్తూ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని చేయాలనుకొని ఒక మంచి విజన్ ఫర్ పూర్ అని చెప్పి అడుగులు వేసినటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనల్ని ఈరోజు తుంగలోకి తొక్కేస్తూ మీరు వెళ్తున్నటువంటి తీరు ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ప్రజలందరికీ కూడా మీరు చేస్తుంది తప్పు అని మిమ్మల్ని నిలదీస్తున్నారు, గొంతెత్తి ప్రశ్నిస్తున్నారు. అన్ని చోట్ల కూడా ఎక్కడ అవకాశం ఉన్నా కూడా ప్రజలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చీగొడుతున్నారని తెలియజేసుకుంటూ ఈ స్కామ్కి, ఈ రెండు రకాల స్కామ్స్కి, ఈ ప్రైవేటైజేషన్ అనే పేరుతో మీరు చేస్తున్నటువంటి స్కామ్కి అడ్డగోలుగా మీరు ఈ రోజున మీ యొక్క వ్యాపారం కోసము మీరు అడ్డగోలుగా దోసుకుంటున్నటువంటి ఈ అన్నిటి మీద కూడా దీంట్లో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఎంక్వైరీ ఉంటుంది. అవసరమైతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మిమ్మల్ని జైళ్ళకు కూడా పంపిస్తామని హెచ్చరిస్తున్నాం. Any questions?
Satyakumar ఏదో మాట్లాడుతూ పీపీపీ విధానము రాద్ధాంతం చేస్తున్నారు, అది ఇదని కామెంట్ చేస్తున్నారు.
కోటి మంది ప్రజలు సంతకాలు పెట్టి మేము కోటి సంతకాల సేకరణ అని చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ అని అన్నాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేపట్టింది. దాంట్లో భాగంగా కోటి సంతకాల సేకరణ అని పిలుపునిస్తే కోటికి పైగా సంతకాలు వచ్చాయి. చాలా ట్రాన్స్పరెంట్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేపట్టింది. పెద్ద ఎత్తున కూడా ప్రజల నుంచి మద్దతు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది తప్పని చెప్పి పదే పదే ప్రజల యొక్క గొంతుని ఈ ప్రభుత్వానికి వినిపిస్తుంది. అయినా కూడా పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తా ఉన్నారు. ఇక ఆయన చెప్పిందే చేయాలి, వాళ్ళు అనుకుందే నెరవేర్చాలి. కాబట్టి ఇప్పుడు కూడా చూసాము, అక్కడ ఉన్నటువంటి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చెప్పింది ఒకటి, లేనిపోని ఇది వాళ్ళకు అనుకూలమైనటువంటి విధంగా వాళ్ళు చెప్పంది చెప్పినట్టు ఈరోజు మాటల్లో వీళ్ళకు అనుకూలంగా మార్చేసుకుంటూ ఏ విధంగా వీళ్ళు ఒక ఫాల్స్ ప్రాపగాండం చేస్తున్నారు. వీళ్ళు PPP privatisation of medical college అనుకున్నారు, ఇక అదే కరెక్టు, అదే ప్రజల మీద రబ్ చేయడానికి చేస్తున్నటువంటి మాటలుగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవాలు ప్రజలు గమనిస్తున్నారు, రియాలిటీ దగ్గరలో ప్రజలు అన్ని కూడా చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఈ కోటి సంతకాల్లో కూడా వాళ్ళు భాగమయ్యారు. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రజలే వాళ్లకు బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటున్నాం.